వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు తీసుకొచ్చినటువంటి వాలంటీర్ వ్యవస్థ అది చాలా బాగా వర్క్ చేసింది. ఆ వ్యవస్థ ప్రజలకు మంచి చేసింది, ప్రజలకు చేరువైంది. వాలంటీర్ వ్యవస్థ వల్ల ప్రజలు ఎక్కడ కానీ నష్టపోలేదు, లాభమే తప్ప నష్టం లేదు. కానీ అదే వాలంటీర్ వ్యవస్థ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా ముంచేసింది పోయిన ఎన్నికల్లో అనేసి చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ పార్టీ అయినా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ కార్యకర్తలు ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. మన పార్టీ అధికారంలోకి వచ్చింది, మనకి ఏదో ఒక మంచి జరుగుతుంది అని చెప్పేసి ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. అధికారం కోసం కార్యకర్తలు చాలా కష్టపడతారు, అది ఏ పార్టీ అయినా సరే. అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలను పట్టించుకోకుండా కార్యకర్తలను పక్కన పెట్టేసి వాలంటీర్ వ్యవస్థ అని చెప్పేసి ఒకదాన్ని తీసుకువచ్చి కార్యకర్తలను కంప్లీట్గా మర్చిపోయి ఏ విధంగా పరిపాలన చేసిందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆనాడు, దానికి మూల్యం పోయిన ఎన్నికల్లో భారీగా చెల్లించుకోవడం కూడా జరిగింది. అఫ్కోర్స్ అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్ వ్యవస్థ బాగా పనిచేసింది కాబట్టి ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మళ్ళీ, ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ మంచిగా పనిచేసింది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రిషియేట్ చేశారు కాబట్టి మళ్ళీ అధికారం రావచ్చు అని చెప్పేసి వైసీపీ కూడా భావించి ఉండొచ్చు. కానీ వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్స్ ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఎవరు కూడా పనిచేయలేదు. దానివల్ల కార్యకర్తలు నష్టపోయారు. దానివల్ల పోయిన ఎన్నికల్లో కార్యకర్తలు ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం గట్టిగా పనిచేయలేదు అన్న వాదన ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అనేక మంది సీనియర్ నాయకులు కూడా మాట్లాడడం జరిగింది. నిన్న కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మంత్రాలయం మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్ వ్యవస్థ వద్దని, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా వాలంటీర్ వాలంటీర్ వ్యవస్థ తీసుకురాము అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వాలంటీర్లను తీసుకోము అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చి తమ కొంప ముంచాడు అని చెప్పేసి ఆయన గట్టిగానే మాట్లాడడం జరిగింది. వాళ్ళ వల్లే తాము ప్రజలకు దగ్గర కాలేకపోయాం, ప్రజలకు సరైన న్యాయం చేయలేకపోయాం, వాలంటీర్ల వ్యవస్థను పక్కన పెడితే తప్ప పార్టీ నేతలు కార్యకర్తలకు న్యాయం జరగదు, నేతలు కార్యకర్తలు ఉంటే పార్టీ ఉంటుంది, వాళ్ళు లేకపోతే పార్టీ ఉండదు. సో వాలంటీర్ వ్యవస్థ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి కూడా అధికారంలోకి వచ్చేది.
ఆ వ్యవస్థ వల్లే పోయిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి కారణం. ఆ వ్యవస్థే మా కొంప ముంచింది, ప్రజలకు నాయకులకు మధ్య గ్యాప్ తెచ్చింది అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. సో నెక్స్ట్ ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాలు చెప్పాడు, కార్యకర్తలకు పెద్దపీట వేస్తాం, గతంలో తప్పులు జరిగాయి, ఆ తప్పులు జరగకుండా చూసుకుంటామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఎనీహౌ వాలంటీర్ వ్యవస్థ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముంచింది అనేసి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. దాంట్లో నుంచి రెక్టిఫై అయ్యి ఆయన కార్యకర్తలకు మంచి మంచిగా అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ చాలా గొప్పగా పనిచేసింది, చాలామంది అప్రిషియేట్ కూడా చేశారు. మరి అది పార్టీకి లబ్ధి చేకూరలే. ఎందుకంటే కోవిడ్ టైంలో వాలంటీర్ వ్యవస్థ పనిచేసినట్టు అసలు ఇంకా ఎక్కడ కానీ అసలు ఇంకా అద్భుతం, దాని గురించి చెప్పుకో అసలు చెప్పలేని మాటలు అవన్నీ కూడా. కానీ అవి పనిచేయలే. ఎందుకంటే ఆ వ్యవస్థ నాయకులకి ప్రజలకు మధ్య గ్యాప్ని తెచ్చేసింది. ప్రతి ఒక్కటి వాలంటీర్ వ్యవస్థ ద్వారా అయిపోతుంటే ఇంకా పెద్ద పెద్ద రాజకీయ నాయకులతో ప్రజలకి ఏం సంబంధం ఉంది? అసలు వాలంటీర్ వ్యవస్థ అంటే ప్రజలకు చాలామంది తెలియదు. వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నియమించింది, ప్రభుత్వం ఆదేశిస్తేనే వీళ్ళు ఇస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తేనే వీళ్ళు ఇస్తున్నారు అన్న సంగతి ప్రజలకు తెలియదు. తెలియకపోవడం వల్లే కొంపలు కూడా మున మునగడం జరిగింది. ఎనీహౌ మొత్తానికి వైసీపీలో చాలామంది సీనియర్ నాయకులతో కూడా వాలంటీర్ వ్యవస్థ మీద చాలా సీరియస్గా ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలుసు కాబట్టి ఆయన ఇంకా నెక్స్ట్ నుంచి మంచిగా తగు జాగ్రత్తలు కూడా తీసుకుంటాడు అనేసి ప్రతి ఒక్కరు కూడా భావిస్తున్నారు.